ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది తను నివసిస్తున్న ఇంట్లో అపారమైన నరదిష్టి ఉంటుంది. వాళ్ళు ఎంతో కష్టపడి ఒక స్టేజ్కి వస్తున్నప్పుడు సహజ సాధారణంగా తనతోటి ఫ్రెండ్స్ కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, బంధువర్గం కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ గురించి మాట్లాడుకునే స్వరం ఎక్కువైపోతుంది. అలా మనకు దిష్టి ఉంది అని మనకు అనిపించినప్పుడు, మనకు కానీ మనం నివసిస్తున్న స్వగృహానికి కానీ అని అనిపించినప్పుడు మీరు ఏం చేయాలి అంటే, ఇది ఒక శుక్రవారం లేదా మంగళవారం, ముఖ్యంగా వీలుంటే అమావాస్య నాడు మనం చేయవలసింది ఏంటంటే, ఒక ప్లేట్, అందులో ఓ నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయని పైన కొద్దిగా కట్ చేయాలి, కింద కొద్దిగా కట్ చేయాలి. అంటే మన కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం పెడుతూ ఉంటాం, ఉసిరికాయ పైన కొద్దిగా కట్ చేస్తుంటాం. అలాగే ఈ నిమ్మపండుకి, అంటే ఈ నిమ్మపండు బాగా పసుపు కలర్లో బాగా పండి ఉండాలి. ఆ నిమ్మకాయ తీసుకొని పైన కొద్దిగా కట్ చేయాలి, కింద కొద్దిగా కట్ చేయాలి. పై భాగాన కాటుక పుయ్యాలి, కింద భాగాన కుంకుమ పుయ్యాలి. పూసిన తర్వాత అది ప్లేట్లో పెట్టి గడ్డ కర్పూరం తీసుకోవాలి కొద్దిగా. బిళ్ళ కర్పూరం వాడరాదు, అలాగే పచ్చ కర్పూరం కూడా దీనికి వాడరాదు. గడ్డ కర్పూరం కొద్దిగా తీసి పై భాగం అనగా కుంకుమ పూసిన నిమ్మకాయ కింద ఉండాలి, ఆ భాగం పైన కాటుకు పూసిన భాగం పైన ఉండాలి. కాటుక ఏ భాగంలో పూసేమో నిమ్మపండుకి ఆ పై భాగాన కర్పూరం పెట్టి ఆ కర్పూరాన్ని వెలిగించాలి. వెలిగించి ఫస్ట్ పూజా మందిరంలో వెలిగించి అక్కడి నుంచి మన ఇంటి మొత్తం లోపల ఫస్ట్ మన ఇంటి లోపల వరకు మాత్రమే దీన్ని చూపించాలి. హాలు, కిచెను, దేవుడి గది, అలాగే బెడ్రూమ్సు, అలాగే బాత్రూమ్సు, మన ఇల్లు ఎక్కడ మిస్ కాకుండా బాల్కనీతో సహా మొత్తం చూపెట్టాలి. మొత్తం చూపించి ఒకవేళ మనం అలా తిరుగుతున్నప్పుడు హారతి కర్పూరం అయిపోతుందంటే ఇంకొద్దిగా గడ్డ కర్పూరం దాని మీద పెట్టచ్చు. అలా మనం ఆ నిమ్మపండు మన ఇంటి ఆవరణం మొత్తం తిప్పాలి. తిప్పిన తరువాత అంతా అయిపోయిన తర్వాత నేరుగా తీసుకుని వెళ్ళి మన గుమ్మం బయటి భాగాన అలా పెట్టేసేయాలి.
పెట్టేసిన తర్వాత ఇది మనం ముఖ్యంగా ఓన్ హౌసెస్ విల్లాలో చేయొచ్చు, ఇంటి దగ్గర చేయొచ్చు, అపార్ట్మెంట్లో చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. మన ఇల్లు మనం ఎక్కడున్నా పర్వాలేదు, మనం నివసిస్తున్న ఇంట్లో ఇలా చేయాలి. మన ఇంటి లోపలంతా చుట్టేసిన తర్వాత ఆ నిమ్మపండు బయట పెట్టేసిన తర్వాత అలాగే వదిలేయాలి ఆ నిమ్మకాయని. తర్వాత సాయంత్రం అంటే సూర్య అస్తమయం అయిపోయిన తర్వాత ఆ నిమ్మకాయని తీసుకొని వీలున్నంత వరకు ఏదన్నా వాటర్లో వేసేస్తే మంచిది. వాటర్ దొరకట్లేదు గురువుగారు లేవు అంటే మామూలుగా మీరు డస్ట్బిన్లో పడేసి బయట పడేయచ్చు, లేదు కొంచెం దూరంగా పడేయచ్చు, లేదు ఎవరో తొక్కని చోట ఓ చెట్టు మొదట్లో వేసేయచ్చు. వీలున్నంత వరకు వాటర్లో వేస్తే చాలా మంచిది. తరువాత ఆ ప్లేటు క్లీన్ చేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా మనం మూడు వారాలు కానీ చేస్తే వీలున్నంత వరకు అమావాస్య మిస్ చేయరాదు. ఇది పౌర్ణమి నాడు చేయడానికి లేదు. అలాగే శుక్రవారం చేయొచ్చు, మంగళవారం చేయొచ్చు, వారంలో ఏదైనా ఒకరోజే. ఇలా మూడు వారాలు చేస్తే మనకున్న అపారమైన నరదిష్టి ఈ కర్పూరం ఎలా కరిగి కాలిపోతుందో మనకున్న దిష్టి దోష్టి కూడా అలాగే కరిగిపోతుంది. ఇది ఆడవారు చేయొచ్చు, మగవారు చేయొచ్చు. కనుక ఈ చిన్నపాటి పూజా విధానం చేసి మన ఇంటికి ఎలాంటి నరదిష్టి లేకుండా మీరే చేసుకో. కృష్ణార్పణ.